చూసుకున్నట్లయితే సార్వత్రిక ఎన్నికలు రేపు పదమూడున జరగబోతున్నాయి.
ఉమ్.
ఈసారి ఏదైనా మార్పులు చేర్పులు వచ్చి అనూహ్యంగా తెలంగాణలో కాంగ్రెస్ రావడం జరిగింది. అలాగే ఇక్కడ ప్రభుత్వం మార్పులు ఉంటాయి అంటారు.
మారుతుంది.
కొంత విశ్లేషణ అంటే ఏం బాగున్నాయి ఏం బాగాలేదు, ఈ ఐదు సంవత్సరాల పాలనలో చూశారు, గత ఐదు సంవత్సరాలు చూశారు, కొంత వ్యత్యాసం ఉంటుంది కదా.
ప్రతి వ్యవస్థ నాశనం అయిపోయింది.
Okay
ప్రతి వ్యవస్థ నాశనం అయిపోయింది.
okay
ఏ ఒక వ్యవస్థ అని కాదు, ప్రతి వ్యవస్థనే నాశనం చేశారు.
okay
చూసారు ఎలా ఉన్నాయో, ఖాళీగా కుట్టులో కూర్చుంటున్నాం మేము.
okay
ప్రతి వ్యవస్థ నాశనం అయిపోయింది. అయ్యో ఈ సంక్షేమాలు సంక్షేమాలు డబ్బులు ఇచ్చేస్తుంటే దేనికి అది?
okay
ఆ? దేనికి ఆ డబ్బు డబ్బులన్నీ ఇచ్చి ఊరికినే ఇచ్చి వ్యవస్థలు ఏం బాగోలేదండి.
okay
మేము Telangana వెళ్ళిపోదాం అనుకుంటున్నాం ఇక్కడి నుంచి.
okay
నెక్స్ట్ election మళ్ళీ కానీ వీళ్ళు కానీ వస్తే Telangana వెళ్ళిపోతాం మేము, ఇక్కడ ఉండము.
okay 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 అంటే ఏంటి సార్ ఇప్పుడున్న ప్రభుత్వంలో ఇబ్బందులు ఏమున్నాయి గత ప్రభుత్వంతో పోల్చుకుంటే?
అని అప్పుడైతే సాఫీగా ఉందండి.
ఓకే
ఇప్పుడు అంటే అసలు ఎవరుంది, ఏమి వ్యాపారాలు ఉన్నాయి అసలు? దేనికి ఉన్నాయి? ప్రతోడు ఏడుస్తున్నాక ఏమీ లేవు. ఈ ప్రభుత్వం వస్తే చిచ్చి సర్వనాశనం.
సార్ మరి ఈయనేమో అభివృద్ధి సంక్షేమం అంటున్నారు జగన్ గారు.
ఆ,
ఇటుపక్క చూసుకుంటే ఉద్యోగ కల్పన, IT sector, విద్యార్థులకు అత్యంత స్కిల్ డెవలప్మెంట్స్ ఇవన్నీ ఉంటేనే లాంగ్ టర్మ్ అభివృద్ధి అనేది వర్కౌట్ అవుతుంది అంటున్నారు చంద్రబాబు గారు.
అవును అవును.
ఆయన ఉమ్మడి కలవడం జరిగింది. ఈసారి మెజారిటీ శాతం ఎలా ఉండబోతుంది, ఇటు పక్క ఎంత ప్రభావం చూపిస్తుంది voting శాతం?
నాకు ఇద్దరు పిల్లలు, ఇద్దరు డిగ్రీ చదువుతున్నారు.
Okay okay
ఒకడేమో గాలిగా అలా తిరుగుతున్నాడు, ఉద్యోగం ఉద్యోగం లేక తిరుగుతున్నాడు.
okay okay
మా పిల్లేమో తెలంగాణలో జాబ్ చేసుకుంటుంది degree చదువుకుని.
okay
అదే మనకి ఇక్కడ ఇవన్నీ ఏమన్నా ఉంటే IT కంపెనీలు అవి ఉంటే మా వాళ్ళు కూడా ఇక్కడ జాబ్ చేసుకునే వాళ్ళు కదా.
okay
చిచ్చి పరమలు లుచ్చా ప్రభుత్వం అండి ఇది.
okay sir చూసుకున్నట్లయితే గత వారంగా కొంత ఒక వార్త అనేది బాగా సర్క్యులేట్ అవుతుంది.
చిచ్చి. ఆ,
ఏంటి అంటే శాశ్వత భూ హక్కు ల్యాండ్ టైటిలింగ్ గురించి రైతుల్లో కూడా అభద్ర అభద్రతా భావం ఏర్పడింది.
ఆ, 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 ఆ,
నెక్స్ట్ ఏదన్నా జరగబోతే కనుక భూములు పోతాయేమో అని అభద్రతా భావంతో ఉన్నారు. ఎలక్షన్స్ చూసుకుంటే ఒక వారం వ్యవధి ఉంది.
అవును.
సో ఇవన్నీ కన్ఫ్యూజన్స్ ఏంటి సార్, అసలు ఎలా ఉండదు?
అసలు మా ఆస్తుల మీద మీ వాళ్ళకి హక్కు ఏంటండి?
ఓకే
వాళ్ళ ఫోటోలు ఏంటండి అసలు? మా తాతలు ముత్తాతల నుంచి ఉన్నాయి మా ఆస్తులు.
ఓకే
మేము ఏదన్నా ఇది చేసుకోవాలనుకుంటే వాళ్ళ వాళ్ళ ఫోటోలు ఏంటి అసలు?
ఓకే
ఇదేంటండి చిచ్చి తొక్కులక పాలన కాకపోతే కాదా?
ఓకే అంటే మనం చూసుకున్నట్లయితే ఒక పక్క చట్టభద్రత లేని ఈ చట్టం అనేది చెల్లుతుంది అంటారా, ఎలా ఉండబోతుంది?
ఆ,
అంటే ఒక పక్క బీజేపీ ఏమంటుందంటే ఇది మా చిరకాల కోరిక, కేంద్రం ఆమోదించింది, నీతి ఆయోగ్కు సంబంధించిన ఏవైతే అంశాలు ఉన్నాయో అందులోనే పొందుపరిచామంటున్నారు.
ఉమ్. ఏ ఏ రా-
లాయర్ల వ్యవస్థ చూసినట్లయితేనేమో అవి మార్పులు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో జరిగినాయి తప్ప నీతి ఆయోగ్లో ఎక్కడా కూడా ఇవి ఈ అంశాలు పొందుపరచలేమంటున్నారు.
ఉమ్. ఏ రాష్ట్రంలో లేదంటండి, ఒక ఆంధ్రాలోనే పెట్టారు.
ఎలా ఉంది? ఓకే
ఇది ఏ రాష్ట్రంలో లేదని ఓన్లీ ఓన్లీ ఆంధ్రప్రదేశ్లోనే ఇప్పుడు తీసుకొచ్చారు.
ఓకే ఓకే
ఇప్పుడు కబ్జాలు చాలా ఇంకా కావాలి మాకు.
ఓకే సో మరి చూసుకున్నట్లయితే సార్ ఒక పక్క పోలవరం అయిపోయింది, రాజధాని వికేంద్రీకరణ ప్రాబ్లం అలాగే ఉండిపోయింది.
అదండి అది. అవును
రెండో చూసుకుంటే షర్మిల గారు ఆ పార్టీలో కాంగ్రెస్ నుండి వ్యతిరేకించడం జరుగుతుంది.
అవును.
మరి ఈసారి ఎలా ఉండబోతుంది సార్ ఈ యొక్క ప్రభావం?
ఈసారి కుటుంబమే వస్తుందండి.
Okay okay
వీళ్ళు రావాలని నా కోరిక. వీళ్ళు వచ్చారనుకో, ఏమన్నా కేంద్రం నుంచి ఆ మోడీ గారు, నెక్స్ట్ మోడీ గారు అక్కడ ఉంటారు.
okay
వీళ్ళు ఏమన్నా వస్తే ఏమన్నా మా ఆంధ్రప్రదేశ్లో మేము ఇక్కడ ఉంటాం, లేదంటే తెలంగాణ పారిపోతాం.
okay okay
మేము తెలంగాణ నుంచి ఇక్కడికి వచ్చాం, మళ్ళీ మా తెలంగాణ వెళ్ళిపోతాం అంతే.
okay sir మరి చూసుకుంటే ఈ నియోజకవర్గ పరిస్థితి ఎలా ఉంది సార్? ఇద్దరు ఉన్నారు, కొల్లు రవీంద్ర గారు ఉన్నారు, పేర్ని కిట్టు గారు ఉన్నారు. ఏదైనా సమస్య వస్తే మచిలీపట్నంలో ఎవరు అత్యంత సమీపంలో ఉంటారు?
అంటే అది ఇప్పుడు తెలుగు జనసేన ఓటింగ్ మీద ఆధారపడి ఉంటుందండి.
ఓకే
ఆ ఓటింగ్ ఎటు పడిందో వాళ్ళు గెలుస్తారు అంతే.
ఓకే. సో ఫైనల్ గా ఒక మాటలో రేపు ఏపీ సీఎం ఎవరంటే, నెక్స్ట్ ఎలక్షన్స్ తర్వాత ఏపీ సీఎం ఎవరంటే ఏమంటారు సార్?
చంద్రబాబు నాయుడే ఉండాలి, ఈయన పక్కన ఉండాలి పవన్.
Okay, right sir, right. మూడో తారీఖు సార్వత్రిక ఎన్నికలు ఉన్నాయి. ఈసారి ఎలా ఉండబోతుంది? గవర్నమెంట్ ఇదే ఉంటుంది అంటారు, మారబోతుంది అంటారు?
ఏమండి, నారా చంద్రబాబు నాయుడు గారు వస్తే అన్ని అన్ని రేట్లు తగ్గుతాయి.
ఓకే okay
నేను తాగుతా, నాతో పాటు వేల మంది తాగుతారు.
ఓకే
ఆ వాళ్ళ ఆ టైంలో చంద్రబాబు నాయుడు గారి టైంలో ఒక క్వార్టర్ వచ్చి అరవై రూపాయలు, ఇవాళ వచ్చి నూట ముప్పై నూట ముప్పై అయినా వైన్ షాప్లో దొరుకుతుల్లా.
okay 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 ఓకే
బార్లోకి వెళ్తే నూట తొంభై. మరి మేము పని చేసుకుని తాగాలంటే మాకు కూలి డబ్బులు మిగులుతుల్లా.
ఓకే ఓకే బాబాయ్ గారు మరి చూసుకుంటున్నా.
అదండి. మళ్ళీ మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వస్తేనే మేము అనేది కూలీడు అనేది బాగుపడతాడు.
ఓకే
లేకపోతే ఈ జగన్ గారు వస్తే మా బ నాకు మా గతింతే.
ఓకే బాబాయ్ గారు మరి చూసుకున్నట్లయితే ఈయన సంక్షేమం అంటున్నారు, ఆయనేమో అభివృద్ధి అంటున్నారు.
అదండి
ఈ వ్యత్యాసం ఎలా చూడాలి?
వ్యత్యాసం ఏంటండి, మా కూలి ఎంత, మేము కోట తాగితే ఎంత, ఇంత మంచి ప్యాకెట్ ఒకప్పుడు ఎనభై, ఇవాళ నూట ఇరవై రూపాయల ప్యాకెట్.
ఓకే ఓకే. సో మరి చూసుకున్నట్లయితే
అన్ని రకాల పేర్లు. అమ్మ ఒడి అన్నాడు, అమ్మ ఒడి పెట్టాడు, పిల్లలు డబ్బులు వేసారు, ముందు రేటు పెంచి మాకి దింగాడు.
ఓకే బాబాయ్ గారు మరి చూసుకున్నట్లయితే ఈసారి నూట డెబ్బై ఐదు స్థానాలు నావే అని జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. ఇక్కడ ఉమ్మడి కూటమి కూడా జాయిన్ అయ్యారు, జనసేన, టీడీపీ, బీజేపీ కలిసి వస్తున్నారు. సో ఈ ప్రభావం ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారి ఓటింగ్ పైన ఎంత ఎంత సెక్షన్ ఉండొచ్చు అంటారు?
ఏం జరిగిందండి, మాకు తెలిసిన మటుకైతే మాకు నారా చంద్రబాబు నాయుడు గారు వస్తాడు.
సార్వత్రిక ఎన్నికలు మే పదమూడున జరగబోతున్నాయి. ఒక పక్క ఐదు సంవత్సరాల ప్రభుత్వం ఇప్పుడు చూశారు, ఇప్పుడు చూశారు. ఎన్నికలకి ఇంకో వారం వ్యవధే ఉంది. అక్కడ అనూహ్యంగా కాంగ్రెస్ వచ్చింది, ఇక్కడ కూడా ఏమైనా మార్పులు చేర్పులు ఉంటాయి అంటారు?
మార్పులు రావాలనే కోరుకుంటున్నారండి ప్రజలు కూడా.
ఓకే ఓకే కొంత కొంత విశ్లేషణ sir.
నేనైతే అలాగే కోరుకుంటున్నా. ఎందుకంటే గతంలో గతంలో జరిగింది వేరు, ఇప్పుడు జరగబోయేది వేరు.
ఓకే
గతంలో కూడా ఇప్పుడు రాజశేఖర రెడ్డి తనయుడని నూటికి నూరు శాతం ఆయన ఆదరించిన మాట వాస్తవమే జగన్ గారిని.
okay
కానీ తండ్రి మాదిరిగా ఏమీ చేయలేకపోయాడు, unfit.
okay okay
అయితే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉండగా నా ఇంటి కరెంటు బిల్లే రెండు వందలు రెండు వేల మూడు వందలు వచ్చేది, ఇవాళ ఆరు వేలు చిల్లర వస్తుంది.
okay అయ్యో okay
మరి అప్పుడు ఏమున్నాయో ఇప్పుడు అవే ఉన్నాయి కదా ఇంట్లో.
ఓకే
మరి నా ఇల్లు పదివేల రూపాయలతో గడిచిపోయే నా ఇల్లుని ఇవాళ ఇరవై వేల రూపాయలు అవుతుంది ఖర్చులు.
okay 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 okay
మరి డబుల్ అవుతుంది కదా. మరి ఇవన్నీ ఆర్థిక లోటు బడ్జెట్లే కదా.
ఓకే
మరి ప్రజలు ఇంత ఇబ్బందులు పడుతున్నప్పుడు గవర్నమెంట్ మాట్లాడడం తప్పులేదు కదా, మాలాంటి వాళ్ళు కోరుకునే వాళ్ళు.
ఓకే sir మరి చూసుకుంటే ఒక పక్క సామాన్యుడికి ఉన్న ఇబ్బందులు ఒక ఒక ఎత్తు, ఒక పక్క అభివృద్ధి సంక్షేమం అని ఈయనంటున్నారు, ఇటు పక్క చూస్తే ఉద్యోగ కల్పనతో కూడిన అభివృద్ధి కావాలని మీరంటున్నారు.
అంటే చెప్పండి. అవును, ఆయన ఇప్పుడు విజనరీ లీడరు. ఇప్పుడు హైదరాబాద్ తీసుకుంటే ఇప్పుడు ఆయన సీఎం అవ్వకముందు హైదరాబాద్ ఎలా ఉంది, ఆయన చంద్రబాబు నాయుడు సీఎం అయిన తర్వాత హైదరాబాద్ ఎలా మారింది, ఎంత డెవలప్ చేయగలిగాడు.
Okay okay
ఆయన విజనరీ లీడరు, అడ్మినిస్ట్రేషన్లో నెంబర్ వన్, దాంట్లో ఎంత మార్పు లేదు.
okay okay
అయితే ఏంటంటే జగన్ ఎలా కోరుకున్నారంటే తండ్రి రాజశేఖర రెడ్డి గారిని బట్టి కోరుకున్నారు, అది జరిగింది.
okay okay సార్ మరి చూసుకున్నట్లయితే ఒక పక్క పోలవరం అలా ఉండిపోయింది, రాజధాని వికేంద్రీకరణ అలాగే ఉండిపోయింది, షర్మిల గారు కాంగ్రెస్ లో ఉండి ఈయన వ్యతిరేకించడం జరుగుతుంది.
అవును అవును
ఈసారి మరి ఈ పరిణామాలన్నీ చూస్తే ఒక పక్క ఉమ్మడి పొత్తు, ఇవన్నీ ఎలా ఉండబోతున్నాయి సార్ ఏపీ ప్రజలు ఈసారి ఏం చేస్తారు?
అవును, ఏమి ఏమి జరగవండి.
Okay
ఇప్పుడు ఈయన ఏంటంటే పథకాల మీద జనాల్ని పడుకోబెట్టాలనే దృష్టిలో ఉన్నాడు జగన్ గారు.
okay okay
అది కాదు కదా, సంక్షేమం కూడా కావాలంటున్నాడు చంద్రబాబు.
okay
ఇప్పుడు రాబడి వచ్చింది అనుకోండి, ఖర్చు పెడతానికి వెనకాడరు ఎవడో.
okay
ఇప్పుడు నాకు వంద రూపాయలు వచ్చింది, యాభై రూపాయలు ఖర్చు పెడతా వెనకాడను కదా.
okay
సంపద అనేది ఏది?
okay
సంపద సృష్టి లేదు జగన్ గారి దగ్గర.
okay
అంటే ఇది అందరికీ తెలిసింది నిజమే, ఎవరు కొంతమంది బయట పడలేరు.
okay sir okay sir మరి
కొంతమంది ఏంటంటే అటేపు ఆయన వైపు మొగ్గు చూపించి లేదా ఆ పార్టీలో ఉండో బయటికి రాలేకో స్తబ్దతగా ఉండిపోయారు. మాలాంటి వాళ్ళు ఏంటంటే బయట మాట్లాడుతున్నాం.
మరి మచిలీపట్నంలో చూసుకుంటే ఇద్దరు ఉన్నారు సార్, ఒకళ్ళు పేరిని కిట్టు గారు, పేర్ని నాని గారు తనయుడు, ఇంకొకళ్ళ పక్క చూసుకుంటే okay okay okay
అది సార్ ఈ బందర్ గురించి మేము మాట్లాడం సార్. మాకు సీఎం మారాలండి, CM Chandrababu Naidu వస్తే బాగుంటుందని మా కోరిక.
okay sir.